పటాన్చెరు వెళ్ళే రూట్లో మనకు ఇక్కడ తాటి బెల్లం ఉంది చూడండి. అసలు ఈ తాటి బెల్లం గురించి ఒకసారి మాట్లాడుకుందాం. ఈ తాటి బెల్లం ఎలా తయారు చేస్తారన్నా?
కళ్ళు వేల్
చూడండి, అక్కడ చూపిస్తున్నాడు అన్న. తాటికల్లు కాదు, ఇది, ఇది తాటికల్లా? ఈ ఈ చెట్టు నుంచి వచ్చే తాటికల్లు నుంచి తయారు చేస్తారంట చూడండి. ఇక్కడ మనకు తాటి బెల్లం అనేది ఉంది. ఇది దేనికి మంచిదన్నా?
బీపీ, షుగరు, గ్యాస్ ట్రబుల్, హెల్త్కెల్లా మంచిది.
దానికి మంచిదా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎక్కడ?
తమిళనాడు.
తమిళనాడు. అవునా? అక్కడనే తయారు చేసుకొచ్చిరా?
ఆకుకూర
ఎక్కడ తమిళనాడు?
తమిళనాడు తిరుచెందూరు. ఇది కేజీ రెండు వందలు.
కేజీ రెండు వందలు. ఇది అంటే దీనికి దానికి తేడా ఏముంది?
ఇది రెండు వందల యాభై.
దీనికి
ఇది అల్లము, మిరియాలు, శుంఠి, మసాలా, పులి, తులసి అన్ని మిస్సింగ్.
అవునా? దీంట్లో కలపరా? అది ఓన్లీ ప్లేన్ కళ్ళు బెల్లం.
అది ఓన్లీ ప్లెయిన్. చాయ్లేసుకో, టీలేసుకో, పాలేసుకో, డైరెక్టాగే తిన్నా.
అంటే ఆహా, టీలో పాలలో దేంట్లైనా వేసుకొని తాగొచ్చు అన్నట్టు. మీరు ఎప్పుడైనా తాటి బెల్లం చూసిరా? ఒకసారి కామెంట్ చేయండి.